మర్యాద ప్రభు పురుషోత్తం, the greatest line for ever and ever. మిత్రులు, శత్రువులు ఎలాంటి బయాస్ లేకుండా శ్రీరామచంద్రుని గౌరవించిన మరియు కొనియాడినటువంటి తీరు అది. ఆ వాక్యం మానవలోకానికి ఆదర్శంగా నిలిచింది. అయోధ్య రాముడు ఏ రోజు మర్యాద చూపించాలని, ఎదుటివారిని గౌరవించాలని ఎప్పుడూ ప్రవచించలేదు. అవతార పురుషుడైన రాముడు ఆదర్శ మానవుని జీవితాన్ని అనుభవపూర్వకంగా తెలియజేశాడు. తన ప్రవర్తన, జీవన విధానం ద్వారా అన్ని యుగాల ప్రజలు మర్యాదను బాధ్యత మరియు విధి మరియు జీవన సూత్రంగా శిరోధార్యంగా భావించేట్టు చేశాడు. శ్రీరామచంద్రుని నడవడి ఆదర్శమై రాబోయే తరాలకు మార్గదర్శకమైంది. ఆచరణలో కనిపించని ఆదర్శాలను వల్లించడం ద్వారా ప్రజలు ప్రభావితం కావడం అనేది సాధ్యం కాదు. ఇది నిజం. అసలు మర్యాద అంటే ఒకరితో చెప్పించుకోకుండా వాస్తవ జీవితంలో, అంటే లిఖిత నియమాలు లేకుండా, మార్గదర్శకాలు లేని పరిస్థితులలో మందస్మిత వదనారవిందంతో పెద్దల మాటను జవదాటకుండా లోకానికి ఆదర్శంగా ఎలా మనుగడ సాగించాలో మన పూజ్యుడు అరవింద దళాయతాక్షుడు సీతారాముడు చేసి చూపించాడు. Words without actions are the assassins, I repeat, assassins of idealism. ఆదర్శవాదం. చేతలలో లేని మాటలు ఆదర్శాన్ని చంపివేస్తాయి. అది దాని భావం. ప్రజలు దైవంగా సత్ప్రవర్తన, ఆత్మగౌరవంతో కూడిన ఆత్మనిర్భర సామ్రాజ్యాన్ని స్థాపించారు మన దేవదేవుడు శ్రీరామచంద్రుడు. బుద్ధుని ప్రకారం దేశం అంటే ప్రజలు. ప్రజల ఆలోచనలే ప్రపంచాన్ని నిర్మిస్తాయి, నైతికత మరియు విలువలను నేర్పిస్తాయి. శుభాకాంక్షలు అంతఃకరణ శుద్ధితో వ్యక్తం చేసే నమస్కారాలు లాంటివి. అవి ఆదరణీయ ప్రణామాలు. ఇవి మనుషుల మధ్య ఫలవంతమైన బంధాలను ఏర్పరుస్తాయి. శుభాకాంక్షలు వ్యక్తం చేయడం ఉద్వేగపూరితమైన బంధానికి దారితీస్తుంది. నిగూఢంగా వీటిలో కరుణ, సంతోషం ఇమిడి ఉంది. సహానుభూతిని వ్యక్తం చేయడం శుభాకాంక్షలు చెప్పడంలో ఉంది. ఒక సిన్సియర్ హోప్ అండ్ ఒక స్ట్రాంగ్ డిజైర్.
అందరి యొక్క సంక్షేమాన్ని ఆకాంక్షించడం శుభాకాంక్షల్లో ఉన్న విశేషం. ఇంకొకటి అభివందనం, సెల్యుటేషన్. ఇది కూడా శుభాకాంక్షల వ్యక్తం చేయడం లాంటిదే. మనం ఏమంటాం? పెద్దలకు వందనం, పెద్దలకు అభివాదం. సమాజాన్ని కని పెంచి స్థాపించిన మాతృమూర్తులకు అభివందనం అంటాం. Ever ever and ever great. శుభాకాంక్షలు తెలియజేయడం నిజాయితీతో కూడుకున్న పని. I love you అనేది బూతు కాదు. అందులో నిజంగా విపరీతార్థం లేదు. ప్రొవైడెడ్ నీతి నిజాయితీతో గౌరవ మర్యాదలతో చెప్పినప్పుడు మాత్రమే అది నమ్మదగిన సత్సంబంధాలకు దారితీస్తుంది. అది డెఫినెట్గా కామ క్రోధ మదమాత్సర్యాలకు సంబంధించింది అసలే కాదు. పొలైట్ వేలో వ్యక్తం చేసిన ఆకాంక్షలే శుభాకాంక్షలు. అవి హృదయంలో నుండి వచ్చినవి. హార్ట్ ఫెల్ట్ విషెస్ అంటే reflecting the wishes of the heart, respecting the feelings of the recipient. ఆ గాఢ పరిష్వంగనంలో శుభాకాంక్షలు పారిజాత పుష్పాలవుతాయి. కలలు నిజం కావాలని, ప్రేమ సంతోషం వెల్లివిరియాలని, ఉజ్వల భవిష్యత్తులో సవాళ్లను ఎదుర్కొనే ధైర్యం, బలము మరియు పట్టుదల ఉండాలనే బలమైన ఫీలింగే ఆర్డెంట్ డిజైర్. అవే శుభాకాంక్షలు. శుభాకాంక్షల ద్వారా ప్రతిష్టాత్మకమైన, ప్రకాశవంతమైన, ఆహ్లాదకరమైన మంచి జరుగాలని, అందరం కలిసి ఆనందాన్ని అనుభవించి పంచుకోవాలని కోరిక. శుభాకాంక్షలు మూవీ కథ ఇంటర్ రిలీజియస్ మ్యారేజ్ చుట్టూ పరిభ్రమిస్తుంది. వేరువేరు మతాలకు చెందిన యువతీ యువకులు పెళ్లి చేసుకుంటారు. అంతవరకు ఆప్తమిత్రులుగా ఉన్న ఆ రెండు కుటుంబాలు బద్ధ శత్రువులు అవుతారు. ఈ సినిమాలో జగపతి బాబు, రాశి మరియు రవలి ప్రధాన తారాగణం. తమిళ చిత్రం పూవే ఉనక్కాగా ఈ సినిమాకు మాతృక.
రాజ్ కుమార్ చక్కటి సంగీతాన్ని సమకూర్చారు. బాలు మరియు రేణుకలు పాడిన గుండె నిండా గుడి గంటలు అనే పాట సిరివెన్నెల గారి సాహిత్యం. ఈ గీతం సంగీత సురాగమై సుగంధ సుమదళాలుగా పరిమళించి గుడి గంటలలో పరిడవిల్లుతుంది. వినసొంపుగా ఉంది ఈ పాట. గుండె నిండా గుడి గంటలు, గువ్వల గొంతులు ఎన్నో మోగుతుంటే, కళ్ళ నిండా సంక్రాంతులు, సంధ్యాకాంతులు, శుభాకాంక్షలంటే వెంటనే పోల్చాను నీ చిరునామా ప్రేమ. గుండె నిండా గుడి గంటలు, గువ్వల గొంతులు ఎన్నో మోగుతుంటే, కళ్ళ నిండా సంక్రాంతులు, సంధ్యాకాంతులు, శుభాకాంక్షలంటే. ఆ చూస్తూనే మనసు వెళ్ళి నీ ఒళ్ళో వాలగా, నిలువెల్లా మారిపోయా నేనే నీ నీడగా. నిలువదు నిమిషం నువ్వు ఎదురుంటే, కదలదు సమయం కనబడకుంటే. నువ్వొస్తూనే ఇంద్రజాలం చేశావమ్మా, కవ్విస్తూనే చంద్రజాలం వేశావమ్మా. పరిచయమే చేశావే నన్నే నాకు కొత్తగా ఓ ప్రేమ. గుండె నిండా గుడి గంటలు, గువ్వల గొంతులు ఎన్నో మోగుతుంటే, కళ్ళ నిండా సంక్రాంతులు, సంధ్యాకాంతులు, శుభాకాంక్షలంటే.
నీ పేరే పలవరించే నాలో నీ ఆశలు, మౌనాన్ని ఆశ్రయించే ఎన్నెన్నో ఊసులు, తెరచిన కనులే కలలకు నెలవై, కదలని పెదవే కవితలు చదివే, ఎన్నెన్నెన్నో గాథలున్న నీ భాషని ఉన్నట్టుండి నేర్పినావు ఈ రోజుని. నీ జతలో క్షణమైన బతుకును చర్యగా మార్చేస్తుందమ్మా. గుండె నిండా గుడి గంటలు, గువ్వల గొంతులు ఎన్నో మోగుతుంటే, కళ్ళ నిండా సంక్రాంతులు, సంధ్యాకాంతులు, శుభాకాంక్షలంటే వెంటనే పోల్చాను నీ చిరునామా ప్రేమ. గుండె నిండా గుడి గంటలు, గువ్వల గొంతులు. అభినందన హృదయస్థానం నుండి వచ్చిన ఒక ఆర్డెంట్ డిజైర్, నిజాయితీతో కూడినటువంటి ప్రశంస అది. అత్యంత గౌరవంగా, సంతోషాతిరేకంతో, భావోద్వేగాలను లోనై చెప్పిన హృదయపూర్వకమైన పొగడ్త అది. కంగ్రాచ్యులేషన్స్ అంటే అభినందన. విజయాన్ని సాధించిన వ్యక్తి ఆ మాట వినగానే సంతృప్తికి లోనవుతాడు, సమస్య లేదు. అభినందించడం మనిషి యొక్క నిజమైన కోరిక. బంధంలోని భావోద్వేగం మరియు అపరిమితమైన జ్ఞానాన్ని తెలియజేస్తుంది ఈ కంగ్రాచ్యులేషన్స్ మెసేజ్. అభివాదంతో చేసే ఆత్మీయ స్పందనే అభినందన. ఇక స్వాగతం అనే పదం కూడా మామూలుగా క్యాజువల్గా ఉచ్చరించేది కాదు సుమా, జాగ్రత్తగా గమనించండి. స్వాగతం అనేది మర్యాదపూర్వక ఆహ్వానం, అది గౌరవంతో ఆత్మీయతతో ఇచ్చిన పిలుపు.
అభినందన ఇన్ పర్సన్ అయినప్పుడు, అంటే ముఖాముఖి చెప్పినప్పుడు, ఆ అభినందనను స్వీకరించినటువంటి వ్యక్తి పులకరించిపోతాడు, ప్రేమకు వివశుడవుతాడు. ఇంకో మాట మనం తరచుగా వినేది పూర్ణ కుంభ స్వాగతం. అంటే ఆత్మలు ఐక్యమై దగ్గరైన అందమైన పవిత్రమైన అనుబంధం. ఫ్లిమ్సీ రీజన్స్, చిల్లర కారణాలు. అకారణంగా చిన్న చిన్న విషయాలలో అభిప్రాయ భేదాలు వచ్చి కలహించుకొని ఎడమొహం పెడమొహం అయిన బంధువులను, స్నేహితులను కలపడానికి మంచి అవకాశం ఇచ్చేది అభినందన. అది అలవాటుగా మారాలి. మరి ఈ స్పందన నిజమైన ఆత్మీయ భావనల నుండి వచ్చిందనే విషయాన్ని అభినందన తెలియజేస్తుంది. వాళ్ళ మధ్య ఏర్పడిన దూరాన్ని కరిగిస్తుంది. ఇంకా బలమైన బంధం ఏర్పడడానికి మార్గం చూపెడుతుంది. అభినందన అభివాదాలతో కూడిన అభినందన ఇంకా బలమైనది. తాండ్ర పాపారాయుడు చిత్రం అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో ప్రదర్శించబడింది. హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి సినిమా. కృష్ణరాజు జయప్రదల మీద మంచి పాటలున్నాయి ఇందులో. వీణుల విందైన సంగీతాన్ని ఇంకెవరు మరెవరో కాదు, సాలూరి రాజేశ్వరరావు గారు అందించారు. మీకు తెలుసు బొబ్బిలి యుద్ధం హిస్టరీ. పాపారాయుడు స్వాతంత్ర్య పోరాట యోధుడు. ఫ్రెంచి సైన్యంతో కలిసి విజయరామరాజు గారు బొబ్బిలి కోటను ముట్టడిస్తారు. ప్రతాప విక్రమసింహాలైన బొబ్బిలి రాజులు వలసవాదులతో తలపడతారు. కాకపోతే ఆ యుద్ధంలో వారు వీరమరణం పొందుతారు. అంటే సినిమా విషాదాంతం. ఈ పిక్చర్లో చాలా మంచి పాటలు ఉన్నాయి. రాజును పొగిడే సందర్భంలో ఒక నృత్య గీతం చిత్రీకరించబడింది. అది ఒక స్తుతి మాలలా మనకు అనిపిస్తుంది.
డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు ఈ పాట రాశారు. అన్నిటికంటే నాకు నచ్చిన విషయం ఏంటంటే మన కోకిలమ్మ సుశీలమ్మ గారితోటి wonderful singer of all times Yesudas గారు ఈ పాటను పాడారు. అభినందన మందారమాల, అభినందన మందారమాల, అభినందన మందారమాల, అధినాయక స్వాగత వేళ, అభినందన మందారమాల. స్త్రీ జాతికి ఏనాటికి స్మరణీయ మహనీయ వీరాగ్రణికి అభినందన మందారమాల, అధినాయక స్వాగత వేళ, అభినందన మందారమాల. వేయి వేణువులు నిన్నే పిలువగా నీ పిలుపు నా వైపు పయనించెనా. వేయి వేణువులు నిన్నే పిలువగా నీ పిలుపు నా వైపు పయనించెనా. వెన్నెల కన్నెలు నిన్నే చూడగా, వెన్నెల కన్నెలు నిన్నే చూడగా, నీ చూపు నా రూపు వరించెనా, నీ చూపు నా రూపు వరించెనా. నా గుండెపై నీ ఉండగా దివితానే భువిపైన దిగి వచ్చెనా. అభినందన మందారమాల, అలివేణి స్వాగత వేళ, అభినందన మందారమాల. సౌందర్యము సౌశీల్యము నిలువెల్ల నెలకొన్న కలభాషినికి అభినందన మందారమాల, అధినాయక స్వాగత వేళ, అభినందన మందారమాల.
వెండి కొండపై వెలిసిన దేవర, నెలవంక మెరిసింది నీ కరుణలో. వెండి కొండపై వెలసిన దేవర, నెలవంక మెరిసింది నీ కరుణలో. సగము మేనిలో ఒదిగిన దేవత, సగము మేనిలో ఒదిగిన దేవత, నును సిగ్గు తొనికింది నీ తనువులో, నును సిగ్గు తొనికింది నీ తనువులో. ప్రియభావమే లయ రూపమై అలలెక్కి ఆడింది అనువనువులో. అభినందన మందారమాల, ఉభయాత్మల సంగమ వేళ అభినందన మందారమాల. ఈ వీడియోలో శుభాకాంక్షలు, అభివందనాలు, అభినందనలు, స్వాగతాలు వీటి ఉపయోగం మీద మానవ మేధస్సు ఆలోచింపజేసే, హృదయాన్ని కదిలించే కొన్ని అభిప్రాయాలు, చర్చలు మీ ముందుకు తీసుకొచ్చాను. వాటి స్ఫూర్తిని వంటబట్టించుకొని అనుభవించి ఆత్మీయంగా ఆనందంగా జీవిద్దాం. Bye my friends.